అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 16వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 సెప్టెంబర్ 16 మంగళవారం, బహుళ దశమి, రాత్రి 2:50 వరకు ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం ఉదయం 10:30 వరకు కలదు. సూర్యోదయం 5:52, సూర్యాస్తమయం 6:04. వరియాని యోగం, గరజకరణం. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:30 వరకు కలదు. వర్జ్యం రాత్రి 10:30 నుండి 11:30 వరకు ఉంటుంది. అమృత ఘడియలు సాధారణంగా ఉన్నాయి. విశేషంగా ఈరోజు ఆర్ద్ర నక్షత్రం కావున గౌరీదేవికి మరియు ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేసి కొబ్బరి పాలకోవా నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విశేషంగా మృగశిర, ఆర్ద్ర, పునర్వసు నక్షత్రం వారు ఉదయం శివునికి పలు రకాలైన పళ్ళ రసాలతో, ఆవు పాలతో మహాన్యాసయుక్తంగా ఏకాదశ రుద్రాభిషేకం జరిపించిన మనసులో ఉన్న కోరికలు ఫలించగలవు. ఈరోజు తిథివార నక్షత్రాలు వాటి విశేషాలు తెలుసుకున్నాం. మరిప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలలో పోటీదారులను అధిగమించే శక్తి మీకు పెరుగుతుంది. ఆర్థికంగా జాగ్రత్త చాలా అవసరం. అనవసర ఖర్చులు తప్పించాలి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపిస్తాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారంలో లాభాలు అధికంగా ఉండగలవు. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది, కానీ ఒత్తిడి తగ్గించుకోవాలి. స్నేహితుల సహకారం మీకు లభించగలదు. రియల్ ఎస్టేట్ విషయంలో అనుకూలత ఉంటుంది. వాహనయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలలో పేరు ప్రతిష్టలు మీకు కలగగలవు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. దూరం ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులలో చాలా జాగ్రత్త అవసరం. అప్పుల విషయంలో ఉపశమనం అనేది లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి ఉండటం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలగగలవు. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు ఆధ్యాత్మికమైన విషయంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ చేయడం వలన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు ఎక్కువగా కనిపిస్తాయి. వ్యాపారాలలో భాగస్వామ్యం లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో సీనియర్ల ప్రశంసలు లభిస్తాయి. గృహంలో సౌఖ్యం పెరుగుతుంది. స్త్రీలకు ఫ్యాషన్, వస్త్రాల రంగంలో లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు పరీక్షలలో విజయం సాధించగలరు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు చాలా అవసరం. అలసట పెరిగే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ విషయాలలో లాభ సూచనలు ఉన్నాయి. బంధువుల సహకారం మీకు లభిస్తుంది. స్నేహితుల నుండి సానుకూల వార్తలు వస్తాయి. దంపతులకు సాన్నిహిత్యం పెరుగుతుంది. దూర ప్రయాణాలు సానుకూలంగా ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి శుభప్రదంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు ఈరోజు శ్రీ మహావిష్ణువు పూజ చేయడం వలన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. ఈరోజు శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మానసిక శాంతి లభిస్తుంది. ఉద్యోగ రంగంలో పనితీరు మెరుగుపడుతుంది. వ్యాపారంలో భాగస్వామ్యుల యొక్క సహకారం అనేది మీకు లభించగలదు. ఆర్థిక లాభాలు సాధ్యం. స్త్రీలకు సృజనాత్మక రంగంలో విజయం అనేది లభిస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ అలసట నుంచి తప్పించుకోవాలి. కుటుంబంలో సౌఖ్యం అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితుల సహకారం అనేది మీకు లభించగలదు. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది చెంది సానుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో కొద్దిపాటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు శివుని పూజ చేయటం వలన అత్యంత లాభదాయకంగా ఉంటుంది ఈ రాశి వారికి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వ్యాపారంలో అనుకోని లాభాలు రాగలవు. ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది మీకు చెంది ఉంటారు. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ఫ్యాషన్, డిజైనింగ్, ఆభరణాల రంగంలో మంచి లాభసాటిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు రాజకీయ రంగంలో ఉన్నవారికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రకాలుగా అన్ని వృత్తులలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభదాయకంగా ఉంటుంది. అప్పులు తీర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు విజయవంతం కాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ సంచారం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మానసికంగా అందరూ కూడా సంతోషంగా జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఆధ్యాత్మిక విషయాలలో దుర్గాదేవి యొక్క పూజ అనేది చేసుకోవడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు మీ యొక్క నాయకత్వ లక్షణాలు వెలుగులోకి రాగలవు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి సీనియర్ల సహకారం అనేది లభిస్తుంది. వ్యాపారాలలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక స్థితి బాగుపడుతుంది. విద్యార్థులకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి మంచి సమయం. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ ఆహారంపై శ్రద్ధ అవసరం. స్త్రీలకు సృజనాత్మకత పనులలో విజయం అనేది లభిస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. మీకు స్నేహితుల సహకారం లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఎక్కువగా రాగలవు. దూరం ప్రయాణాలు మీకు విజయవంతం కాగలవు. అన్ని రంగాలలో పెట్టుబడులు మీకు సానుకూలంగా ఉంటాయి. వాహనం కొనుగోలు చేయడం, గృహ సంబంధమైన విషయాలలో అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ వ్యవహారంలో ఉన్నా కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు ఆధ్యాత్మికమైన విషయంలో శ్రీ సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు మీరు కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగ రంగంలో మీ యొక్క ప్రతిభ అనేది కనబడుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు కుదరగలవు. ఆర్థిక వృద్ధి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరగగలదు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. గాలి సంబంధిత సమస్యలు మీకు రాగలవు. స్త్రీలకు గృహ సంబంధ పనుల్లో ఆనందం అనేది ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ విషయాలలో అనుకూలత కలగగలదు. ఉద్యోగంలో, కుటుంబంలో సంతోషం ఉంటుంది. దంపతుల మధ్య అనుబంధం బలపడుతుంది. స్నేహితుల సహకారం అనేది మీకు లభించగలదు. రాజకీయ మరియు సినీ రంగాల వారికి ఉన్నతమైనటువంటి యొక్క గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. అప్పుల భారాన్ని తగ్గించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు, మంచి ప్రశాంతత కలిగి అనుకూలమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి ఆధ్యాత్మికంగా ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి మీ యొక్క ప్రతిభకు తగ్గ గుర్తింపు అనేది మీకు రాగలదు. ఉద్యోగ రంగంలో పదోన్నతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారాలలో భాగస్వామ్యంతో లాభాలు వస్తాయి. ఆర్థికంగా శుభ సూచనలు ఉంటాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. స్త్రీలకు అలంకార వస్తువుల వ్యాపారంలో లాభాలు అనేక రకాలుగా ఉంటాయి. కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది. దంపతుల మధ్య సాన్నిహిత్యం కలగగలదు. రాజకీయ, సినీ రాజకీయ రంగంలో గౌరవ మర్యాదలు కలిగి మంచి అవకాశాలు మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి ఉన్నాయి. స్నేహితుల మధ్య మంచి మిత్రత్వం అనేది ఏర్పడుతుంది. అప్పుల నుండి ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టుట వలన సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. శుభ గ్రహచార స్థితి వలన మానసికంగా సంతోషం కలిగి అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీకు అన్ని విధాల లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఆధ్యాత్మికంగా ఈరోజు లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవడం వలన అనంతమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు మీరు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఉద్యోగ రంగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలలో లాభాలు అనేకం ఉంటాయి. ఆర్థిక స్థితి బాగుపడుతుంది. విద్యార్థులకు చదువులో అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ రక్తపోటు సమస్యలు ఉన్నవారు తగు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు గృహ సంబంధ విషయాల్లో ఆనందం కలుగుతుంది. కుటుంబంలో సౌఖ్యం, దంపతుల మధ్య సాన్నిహిత్యం ఇత్యాది శుభ ఫలితాలు కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక లాభాలు మీకు కలుగుతాయి. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాగలవు. అన్ని రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు సాధించుకోగలరు. శుభ సంచారం వలన మానసికంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో ఉన్నవారికి మంచి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు.
మరి ఆధ్యాత్మికంగా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు మీకు అనేక రంగాలలో అనుకూలత ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ అవకాశాలు రాగలవు. వ్యాపారంలో లాభాలు రాగలవు. ఆర్థికంగా మంచి వృద్ధి అనేది ఉంటుంది. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. స్త్రీలకు వారి పనులలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దంపతుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు స్నేహితుల వలన లాభం, బంధువుల వలన లాభం మరియు రాజకీయ సినీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అప్పుల భారాన్ని కొంత తగ్గించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాలలో పెట్టుబడులు పెట్టుట వలన ప్రతి ఒక్కరికి, ప్రతి వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి మానసికంగా సంతోషం కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు దత్తాత్రేయ స్వామి యొక్క పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు మీ కృషికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. ఉద్యోగ రంగంలో సీనియర్ల ప్రశంసలు మీరు పొందగలరు. వ్యాపారాలలో లాభాలు అనేకంగా ఉంటాయి. ఆర్థిక స్థితి బాగుపడుతుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కానీ ఒత్తిడి వల్ల కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలలో, గృహ సంబంధమైన విషయాలలో ఆనందం అనేది కలిగి ఉంటారు. కుటుంబంలో అనేక రకాలుగా మంచి లాభాలు కలిగి నివసించే వారందరూ కూడా సంతోషంగా జీవిస్తారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ విషయాలలో మంచి లాభసాటిగా ఉంటాయి. స్నేహితుల యొక్క విషయాలలో మంచిగా జాగ్రత్తగా ఉండాలి. గ్రహచార స్థితి కుజుని యొక్క సమస్య అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు అన్ని రంగాలలో విజయవంతం కాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు ఆధ్యాత్మికంగా ఈరోజు శనేశ్వర స్వామి యొక్క పూజ చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉద్యోగ రంగంలో మంచి ఉన్నతమైనటువంటి ఒక స్థితి మీకు రాగలదు. ఆర్థికంగా లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, మంచి విద్యా ఉద్యోగ రంగంలో కానీ అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది.
అన్ని రంగాలలో విజయం అనేది మీరు సాధిస్తారు. దంపతుల మధ్య అనుబంధం అనేది బలపడుతుంది. రాజకీయ, సినీ రాజకీయ రంగంలో మంచి అవకాశాలు మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాగలవు. అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. విదేశాలలో నివసించే వారికి మంచి ప్రశాంతత కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఆధ్యాత్మికంగా ఈరోజు శివుని యొక్క అభిషేకం చేసుకోవడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క కలలు నిజమయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ రంగంలో కొత్త అవకాశాలు రాగలవు. వ్యాపారాలలో లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక స్థితి బాగుపడుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలను ఇవ్వగలవు. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. అలసటను తప్పించుకోవాలి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి వారి వారి రంగాలలో మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. ప్రయాణాలు విజయవంతమవుతాయి. అన్ని రంగాలలో అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి శుభగ్రహచార స్థితి వలన వారు ఎటువంటి పెట్టుబడులు పెట్టినా ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరి ఈరోజు ఆధ్యాత్మిక పరంగా దుర్గాదేవి యొక్క పూజను చేసుకోవడం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.